Hello hi friends, అంతా ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నా, మీరంతా కూడా సూపర్ సూపర్గా ఉంటారనుకుంటున్నా. ఈరోజు vlogs n Kraftsలో నేను మీతో బ్యూటిఫుల్ శారీస్ అయితే షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్, మిస్ కాకుండా చూడండి. యాక్చువల్గా అయితే ఇక్కడ ఉన్న పార్సల్లో ఉన్న ఐటమ్స్ ఈరోజు నేను మీతో వీడియో చేసి షేర్ చేసుకుందామని రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, మీషో నుంచి బోల్డెన్ ఐటమ్స్ తెప్పించుకున్నాను, వీలైనంత వరకు ఇవన్నీ నేను మీతో కొంచెం ఫాస్ట్గానే వీడియోస్ చేసి షేర్ చేసుకుంటానని. బట్ ఏమైందంటే మా ఇంటికి ఇప్పటికిప్పుడే ఒక పార్సల్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఈ పార్సల్లో బ్యూటిఫుల్ శారీస్ అయితే వచ్చాయన్నమాట. ఇవి చూసిన వెంటనే అవన్నీ పక్కన పెట్టేసి ఈ వీడియో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. నా మనసుకు అనిపించింది అనమాట, కంపల్సరీ ఈ వీడియో నేను మీతో షేర్ చేసుకోవాలని. చూస్తే మీరు నాకు చాలా thanks చెప్తారు, ఎందుకంటే ఈ శారీస్ అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి, చాలా తక్కువ కాస్ట్లోనే మంచి క్వాలిటీ శారీస్ అన్నమాట. సో నేను ఇంకా ఆగలేక మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా అంత ఫాస్ట్గా పెడితే మీకు కూడాను అవైలబుల్గా ఉంటుంది కదా, మళ్ళీ అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయింది అనుకో, నేను కొంచెం నెక్స్ట్ వీక్ అలా పెడితే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోద్ది కదా. సో ఎంత ఫాస్ట్గా షేర్ చేసుకుంటే అంత బాగుంటుందని అవన్నీ పక్కన పెట్టేసి ఈ శారీస్ అయితే ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అయితే ఈరోజు వీడియోలోని టూ బ్యూటిఫుల్ శారీస్ ఇంకా మగ్గం వర్క్ బ్లౌజ్ మెటీరియల్స్, అంటే వీటికి ఈ శారీస్కి మ్యాచింగ్గా మగ్గం వర్క్ బ్లౌజ్ మెటీరియల్స్ కూడా నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. అసలు వీడియోని అయితే స్కిప్ చేయకండి, మిస్ చేయకండి. నేను మొత్తం డీటెయిల్గా చెప్తాను శారీస్ గురించి, ఇంకా మెటీరియల్స్ గురించి, మగ్గం వర్క్ బ్లౌజ్ మెటీరియల్స్ గురించి. వీడియో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, అలాగే మీకు యూస్ఫుల్గా కూడా ఉంటుంది. శారీ చూసారా, ఫోల్డింగ్స్ తోటి ఇంత బాగుంది కదా. ఇంకా ఇది మొత్తం మన ఫోల్డింగ్స్ ఓపెన్ చేసి చూస్తే ఎంత బాగుంటుందో ఒకసారి ఊహించుకోండి, ఊహించుకోకండి. ఇక్కడ వీడియో చూసేయండి. ఇంకా మీరు కూడా తప్పకుండా బై చేసుకోండి ఫ్రెండ్స్. చాలా చాలా బాగుంది. లైట్ వెయిట్ శారీ మాట, సిల్వర్ జెరీ వర్క్. ఆ ఫోల్డింగ్ చూస్తేనే నాకైతే ఎంత నచ్చేసిందో. ఈ పార్సల్ మా ఇంటికి వచ్చినప్పటికీ మా అమ్మాయి కూడా ఉంది. సో తను కూడా చెప్పిందన్నమాట, మమ్మీ అవన్నీ పక్కన పెట్టేసి ఫస్ట్ ఇది షేర్ చేసుకుందాం, చాలా బాగుంది కదా, మన వ్యూవర్స్ అందరికీ కూడా యూస్ఫుల్గా ఉంటుంది అంటే ఇంక వెంటనే అవన్నీ పక్కన పెట్టేసి ఈ శారీస్ అయితే ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంది. ఇంకా ఓపెన్ చేసేస్తాను. మొత్తం తాళ్ళతో చుట్టేసి ఉన్నాయన్నమాట. ఇది మొత్తం హ్యాండ్లూమ్ శారీ ఫ్రెండ్. మీకు ఇలాగా చూస్తే అర్థమైపోతుంటుంది కదా, ఇవి హ్యాండ్లూమ్ శారీస్ అన్నమాట. చాలా బాగున్నాయి. చూసారా ఇలా థ్రెడ్స్తో మొత్తం ఇలా కట్టేసి పెట్టారు. ఆ ఫోల్డింగ్స్ చూస్తేనే శారీ నచ్చేస్తుంది ఎవరికైనా. కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది. పళ్ళు, బ్లౌజ్ ఇంకా శారీది. శారీ మొత్తం పర్పుల్ కలర్లో వచ్చింది. ఇంకా బ్లౌజ్ పళ్ళు ఏమో గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చిందనమాట. మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్. ఎగ్జాక్ట్గా మీకు అర్థం అవ్వాలని చెప్పాలంటే నల్లొంకాయ రంగులో చీర ఉన్నది, మెహందీ గోరింటాకు పౌడర్ కలర్లో పళ్ళు ఇంకా బ్లౌజ్ ఉందన్నమాట. డార్క్ మెహందీ కలర్ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. అసలు ఆ కలర్ కాంబినేషన్ అయితే అద్దరిపోయింది. శారీ అంతా సిల్వర్ జెరీ వర్క్ అన్నమాట. కింద బార్డర్ అయితే కంచి బార్డర్, పెద్ద బార్డర్ వచ్చింది. పై బార్డర్ చిన్న బార్డరే వచ్చింది. కింద బార్డర్ దగ్గర దగ్గర ఒక twenty to twenty two centimetres వరకు అయితే ఉంటుంది. పై బార్డర్ ఒక ఫోర్ టు ఫైవ్ సెంటీమీటర్స్ అయితే ఉంటుంది. జస్ట్లో నేను ఫింగర్స్ పెట్టి కొలిచి చూపిస్తున్నాను చూడండి.
చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ అదిరిపోయింది. ఇంకా సిల్వర్ జెరీ వర్క్ అంటే ఈ పర్పుల్ కలర్ మీద చాలా బాగుంటుంది కదా. దీనికి కాంబినేషన్ బ్లౌజ్ ఇది వచ్చింది కాబట్టి శారీ కట్టుకుంటే అదిరిపోతుంది. బ్లౌజ్ పీస్ అయితే చాలా పెద్దగా వచ్చింది ఫ్రెండ్స్. ఆ బ్లౌజ్ మెటీరియల్ అది పళ్ళు వైపు వచ్చింది అనమాట. అంటే కొన్ని శారీస్కి కట్టు చెంగు వైపు వస్తుంది కదా, పళ్ళు వైపు వచ్చింది. బ్లౌజ్ పీస్ అయితే చాలా పెద్దగానే వచ్చింది, వన్ మీటర్ వరకు అయితే వచ్చింది. అంటే ఎంత బొద్దుగా ఉన్న వాళ్ళకైనా ఈజీగా బ్లౌజ్ సరిపోతుంది. అంటే కొంత కొన్ని శారీస్కి ఏంటంటే చిన్న మెటీరియల్ ఇస్తారు, వాటి వల్ల మనకి ఏంటంటే అండర్ ఆర్మ్స్ దగ్గర జాయింట్స్ పడతాయి. సో ఈ శారీకి ఆ ప్రాబ్లం లేదు, ఈజీగానే బ్లౌజ్ స్టిచ్ చేసుకోవచ్చు. పెద్ద బ్లౌజ్ పీసే వచ్చింది. ఇంకా బ్లౌజ్ పీస్ ఏమో పళ్ళు వైపు వచ్చింది అనమాట. అంటే కొన్ని శారీస్కి కట్టు చెంగు వైపు వస్తుంది కదా, దీనికి పళ్ళు వైపే వచ్చింది. దీనివల్ల మనకు బెనిఫిట్ ఏంటంటే పళ్ళు ఇంకా బ్లౌజ్ పీస్ ఏమో దుపట్టా అంటే ఓనీలాగా, ఇంకా మొత్తం శారీ లెహెంగా లాగా తీసుకుని ఒక మ్యాచింగ్ బ్లౌజ్ తీసుకుంటే సూపర్ డ్రెస్ అయితే రెడీ అయిపోతుంది. శారీ అయితే సూపర్ ఫ్రెండ్స్, నో వర్డ్స్ మాట. ఇంకా మీరు చూసి మీకు ఇష్టమైతే తప్పకుండా తీసుకోండి, ఇష్టమైతే తప్పకుండా తీసుకోండి. నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఎలాగైనా పెళ్లి సీజన్ ఉంది కదా, శారీయే కాకుండా ఇంట్లో పిల్లలు ఉంటే వాళ్ళకి హాఫ్ శారీకైనా, లాంగ్ ఫ్రాక్ అయినా, లెహెంగా జాకెట్కైనా ఎలాగైనా యూస్ చేసుకోవచ్చు. ఇంకా బ్యాక్ సైడ్ని చూపిస్తాను చూడండి, వీవింగ్ ఎంత నీట్గా ఉంది శారీ. కొన్ని శారీస్కి కొంచెం తక్కువ కాస్ట్కి వచ్చినప్పటికీ వీవింగ్ బాగోదు, బట్ ఈ శారీకి బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా సూపర్గా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. శారీ వెయిట్కి వచ్చినప్పటికి చాలా లైట్ వెయిట్ శారీయే. అంటే ఎలాగైనా మనం శారీ కట్టేసుకోవచ్చు అన్నమాట. ఒకళ్ళ హెల్ప్ లేకుండా మన మటుకు మనమే కుర్చీలు పళ్ళు ఈజీగా పెట్టేసుకోవచ్చు. అలాగా మౌల్డ్ అయిపోతుంది అన్నమాట. శారీ ఎలా పెడితే అలా మౌల్డ్ అవుతుంది. చాలా బాగుంది. ఫ్రంట్ కెమెరా ఇంకా బ్యాక్ కెమెరా నుంచి కూడా చూపించేస్తాను. మీకు నచ్చితే తప్పకుండా తీసుకోండి ఫ్రెండ్స్, అసలు మిస్ అయితే అవ్వకండి. చాలా తక్కువ కాస్ట్కి ఒక మంచి శారీ అయితే మీకు దొరుకుతుంది. ఈ వీడియో చూశాక మీరు తీసుకుంటే మాత్రం కంపల్సరీ కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి, మీరు తీసుకున్నదో లేదా విషయం. నేను కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతాను, ఎందుకంటే వచ్చిన వెంటనే మీతో షేర్ చేసుకున్నమాట. అసలు ఓపెన్ చేసిన వెంటనే కంపల్సరీ మీతో షేర్ చేసుకోవాలని అనిపించే షేర్ చేసుకుంటున్నాను. మీకు అందరికీ యూస్ఫుల్గానే ఉంటుంది అనుకుంటున్నాను. చాలా బాగుంది ఫ్రెండ్స్. అంటే ఇంతవరకు నేను తెప్పించిన చీరలు అన్నిటికంట మీషో నుంచి ఈ చీర నాకు అంత ఆకట్టేసింది అనమాట, అంత బాగుంది ఈ కాస్ట్కి. ఇందాక నుంచి ఈ కాస్ట్కి ఈ కాస్ట్కి అంటున్నాను కదా, కాస్ట్ సమ్ ఫైవ్ హండ్రెడ్ ఆ రేంజ్లో అయితే వచ్చింది. నేను పర్ఫెక్ట్ ఫిగర్ అయితే పెడతాను, ఎందుకంటే ఆర్డర్ పెట్టి చాలా రోజులు అయింది కదా. నేను అన్నీ ఆన్లైన్ పేమెంట్ చేస్తాను, సిఓడి చేయనమాట. ఆన్లైన్ పేమెంట్ చేస్తే నాకు ఇంకా తగ్గుతుంది, నాకే కాదు మీకు కూడా తగ్గుతుంది. ఆన్లైన్ పేమెంట్ చేసుకుంటే సిఓడి కంటే ఆన్లైన్ పేమెంట్ చేసుకుంటే twenty to thirty rupees difference అయితే మనకు వస్తుంది అనమాట. సో దాని ప్రకారంగా సమ్ ఫైవ్ ట్వంటీ ఆ రేంజ్లో అయితే నాకు ఈ శారీ వచ్చింది. మొత్తం మీద అయితే నేను ఫుల్ డీటెయిల్స్ అయితే శారీ గురించి ఇచ్చాను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. శారీ అయితే చాలా సాఫ్ట్గా కూడా ఉన్నది, చాలా షైనీగా ఉంది, చాలా బాగుంది. క్వాలిటీ విషయానికైతే అస్సలు మనం కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. కాస్ట్ కూడా చాలా బాగుంది కదా.
ఇంకా మన నెక్స్ట్ శారీ కూడా చూసేద్దాం. ఈరోజు నేను మీతో టూ బ్యూటిఫుల్ శారీ షేర్ చేసుకోబోతున్నాను అని చెప్పాను కదా ఈ వ్లాగ్లోని. ఇదిగో మన సెకండ్ శారీ. ఇది కూడా సూపర్ శారీ ఫ్రెండ్స్. ఈ బిల్ల మడతల శారీస్ ఉన్నాయిగా, సూపర్గా ఉంటాయి కదా. ఇవన్నీ హ్యాండ్లూమ్ శారీస్ అయితేనే ఇలాగా తాడు చుట్టేసి ఇలాగ బిల్ల మడతలతో వస్తాయన్నమాట. ఇది కూడా ఒక హ్యాండ్లూమ్ శారీయే. ఈ శారీ కలర్ కూడా అద్దరిపోయింది కదా. అయితే కలర్స్కి వచ్చినప్పటికీ అది కూడా పర్పల్లే, ఇది కూడా పర్పల్లే, లైట్ పర్పల్ కలర్ వచ్చింది. ఏంటో ఈ మధ్యన ఎక్కువ నేను పర్పల్ కలర్ మీదే కాన్సన్ట్రేషన్ పెడుతున్నట్టుగా ఉన్నాను. మొన్న మీతో నేను షేర్ చేసిన కుర్తీస్ అన్నీ కూడా దగ్గర దగ్గర పర్పల్ కలర్సే. ఇంకా ఈ శారీ కూడా ఇందాక చూపించిన శారీ కూడా పర్పల్ కలరే కదా. ఈ కలర్స్ కొంచెం అట్రాక్ట్గా ఉంటాయన్నమాట. సో అందుకనే అంత అట్రాక్ట్ అవ్వానేమో. ఈ శారీ కూడా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. అయితే దీని కలర్ కాంబినేషన్ ఏంటంటే కనకాంబరం పువ్వులు అంటారు కదా, ఆ కలర్ అన్నమాట. లైట్ ఆరెంజ్ షేడ్ ఇంకా పర్పల్ కలర్ అన్నమాట. సూపర్గా ఉంది శారీ కలర్ కాంబినేషన్ అయితే. దానికి silver zari work, zari threading కదా, వీవింగ్ కదా, దీనికేమో గోల్డ్ థ్రెడ్ వీవింగ్తో వచ్చిందన్నమాట శారీ అంతాను. మీకు మరి వీడియోలో కలర్ ఎలా కనబడుతుందో తెలియదు. లైట్ పర్పల్ కలర్ ఇంకా కనకాంబరం, లైట్ కనకాంబరం కలర్ కాంబినేషన్ అనమాట. శారీ అయితే ఇలాగా మనం మడత పెడుతుంటే తిప్పుతుంటే టూ షేడ్స్లో వస్తుందన్నమాట శారీ. కొంచెం గోల్డ్ కలర్, కొంచెం లైట్ పర్పుల్ అలాగ వస్తుంది. చూసారా ఆ షైనింగ్ చూసారా, సూపర్గా ఉంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది. నేను స్లోగా మడతలు ఇప్పి చూపిస్తాను, అసలు మడతలు ఇప్పబుద్ధి వేయట్లేదు నాకు, అంత నీట్గా ఉందన్నమాట. చాలా బాగుంది, లైట్ వెయిట్, మంచి వర్క్ డిజైన్ చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ ఇంకా పళ్ళు ఒకటే కలర్ సేమ్ అలాగే, దానికి గ్రీన్ వచ్చింది కదా, దీనికేమో కనకాంబరం కలర్ వచ్చిందన్నమాట. బ్లౌజ్ ఇంకా పళ్ళు, శారీ అంతా ఇలాగ వచ్చింది. ఈ శారీకి బార్డర్ అయితే కొంచెం చిన్నగానే వచ్చింది, దానంత రాలేదు, టెన్ సెంటీమీటర్స్ వరకు అయితే వచ్చింది. శారీ మీద కంటే బార్డర్ అయితే కొంచెం డార్క్ పర్పల్ కలర్ అనమాట. శారీ అంతా లైట్, బాగా light purple colour, light purple colour మీద గోల్డెన్ జెరీ వర్క్. ఇది బ్లౌజ్, బ్లౌజేనా కాదు పళ్ళు, ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఏంటంటే దీనికి కట్టు చెంగు వైపు వచ్చిందన్నమాట. చూసారా ఫోల్డింగ్స్ ఎలాగున్నాయి మీకు అర్థమైపోతుంటుంది. బ్లౌజ్ ఏమో కట్టు చెంగు వైపు వచ్చింది, సర్కిల్ డిజైన్స్ అన్నమాట, రౌండ్ రౌండ్ డిజైన్స్తో వచ్చింది. బ్లౌజ్ పళ్ళు ఒకే కలర్ వచ్చింది. దీనికి కూడా బ్యాక్ సైడ్ వీవింగ్ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి చూపించేస్తాను శారీ మొత్తం మీకు ఉండండి. ఈ శారీస్కి మ్యాచింగ్గాను బ్లౌజెస్ కూడా తెప్పించుకున్నాను అనమాట. బ్లౌజెస్ కాదు, కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ మెటీరియల్స్ మనకి మీషోలో అవైలబుల్గా ఉన్నాయి కదా, అవి తెప్పించుకున్నాను అనమాట. చాలా తక్కువ కాస్ట్ పడింది అవి కూడాను, కానీ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎగ్జాక్ట్ మ్యాచ్ అయితే అయ్యింది. ఇంకా అవి కూడా షేర్ చేసుకుంటాను ఈ వీడియోలోని, చూడండి. సేమ్ అన్నమాట, ఇంకా బార్డర్కి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయింది. చాలా తక్కువ కాస్ట్లోనే మంచి మెటీరియల్, వర్క్ కూడా చాలా బాగుంది. ఇవి టూ పీసెస్ వచ్చాయన్నమాట. అంటే కొన్ని వన్ మీటర్ ఫుల్గా వస్తున్నాయి, కొన్ని ఏమో ఇలాగా half metre half metre two two pieces వస్తున్నాయి అన్నమాట. దీనికైతే టూ పీసెస్ వచ్చింది. ఒక పీస్లోనేమో ఒక ఆము ఫ్రంట్ నెక్, ఒక పీస్లో ఏమో బ్యాక్ నెక్ ఒక ఆము అలా వస్తుంది అన్నమాట. చూసారు ఎగ్జాక్ట్ మ్యాచ్ అయింది కదా, బార్డర్కి అయితే సూపర్గా మ్యాచ్ అయిపోయింది.
ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా సెకండ్ శారీ. ఈ సెకండ్ శారీ అయితే నేను మీషో నుంచి తెప్పించుకోలేదు ఫ్రెండ్స్, ఏ ఆన్లైన్ యాప్ నుంచి అయితే తెప్పించుకోలేదు, లోకల్ షాప్లో తీసుకున్నాను అనమాట. మా ఇంటి దగ్గర ఉన్న లోకల్ షాప్లో తీసుకున్నాను. మళ్ళీ మీరు కోడ్ అడగండి, నేను కోడ్ చెప్పలేను కదా, లోకల్ షాప్లో తీసుకున్నాను కదా. అందుకే నేను ఆ శారీ గురించి ఎక్కువ డిస్క్రిప్షన్ ఇవ్వలేదు, ఎక్కువగా మడతలు ఇప్పి కూడా చూపించలేదు అనమాట. ఇంకా ఈ బ్లౌజ్ మెటీరియల్స్ అయితే నేను మీషో నుంచే తెప్పించుకున్నాను. దీనికి ఎగ్జాక్ట్ మ్యాచింగ్ అవుతుంది తెప్పించుకున్నాను అనమాట. ఇవి చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఆకుపట్టు మెటీరియల్ మీద ఎంబ్రాయిడరీ వర్క్, అదే మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ సూపర్గా ఉంది. దీనికి ఎగ్జాక్ట్ అయితే మ్యాచ్ అయిపోయింది. దీని కాస్ట్ కూడా సమ్ త్రీ ఫిఫ్టీ అంతే పడింది, అంటే below four hundred, three fifty three sixty ఆ రేంజ్లో వచ్చిందనమాట. అయితే ఒక్కటి కాదు, మొత్తం మూడు తెప్పించుకున్నాను. మూడు దగ్గర దగ్గర ఒకటే కలర్. మీషోలో ఏంటంటే ఎగ్జాక్ట్ కలర్ అదేం చెప్పరు మనకి, అవి సరిగ్గా తెలియదు కదా. సో మళ్ళీ మనకి రిటర్న్ పాలసీ ఎలాగా ఉంది కదా అని మొత్తం త్రీ పీసెస్ తెప్పించుకున్నాను అనమాట. త్రీ డిజైన్స్లో సేమ్ కలర్లో త్రీ మెటీరియల్స్ తెప్పించుకున్నాను. ఇందులోనైతే నాకు మ్యాచ్ అయితే అయ్యింది, బట్ ఏంటంటే వర్క్ దగ్గర కొంచెం డిఫరెన్స్ వచ్చిందన్నమాట. ఫ్రంట్ నెక్ వచ్చినప్పటికీ మీకు కటింగ్ ఐడియా ఉంటే అర్థమవుతుంది. ఫ్రంట్ నెక్కి వచ్చినప్పటికీ క్రాస్గా ఇవ్వలేదు అనమాట, స్ట్రైట్గా ఇచ్చేసారు. సో క్రాస్ కటింగ్ బ్లౌజెస్కి అవుతుందో లేదో నాకైతే ఇలా రాదు అన్నమాట. సో ఒకసారి టైలర్ దగ్గర తీసుకెళ్ళి అడుగుతాను, ఓకే అంటే ఉంచేస్తాను అనమాట. సేమ్ ఇది కూడాను సేమ్ అలాగే వచ్చింది ఫ్రంట్ నెక్. బ్యాక్ నెక్ అయితే చాలా బాగుంది. ఇంకా సైజెస్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎంత లావుగా ఉన్నా కూడా ఆర్మ్స్ కొంతమంది లావుగా ఉంటాయి కదా, ఆ లావుగా ఉన్న వాళ్ళు కూడా జాయింట్ పడకుండానే స్టిచ్ చేసుకోవచ్చు. వర్క్ అయితే సూపర్ అన్నమాట. అసలు రెండు త్రీ ఫిఫ్టీ ఆ రేంజ్కి వచ్చింది. ఆ రేటుకి ఇంత మంచి వర్క్ అసలు వర్తబుల్ అన్నమాట, చాలా బాగుంది. నేనైతే ఈ పికాక్ది ఉంచేసుకుంటున్నాను. పికాక్ డిజైన్ అయితే ఎగ్జాక్ట్ మ్యాచ్ అయింది. ఇది కొంచెం పింక్ షేడ్లో వస్తుంది. సో ఇంకొక శారీ ఉంది, దానికి మ్యాచ్ అయితే ఉంచేస్తాను, లేకపోతే ఈ పికాక్ నుంచి మిగతాది ఇది నేను ఇంకోటి చూపిస్తాను ఉండండి. అదైతే కొంచెం పర్పుల్ కలర్, డార్క్ పర్పుల్ కలర్లో వచ్చిందన్నమాట. ఇదిగో ఇదే, ఇదైతే ఇంకా ఎగ్జాక్ట్ మ్యాచ్ అన్నమాట. ఎందుకంటే పర్పుల్ మీద ఇంకా ఉత్త గోల్డెన్ కలరే వర్క్ వచ్చింది, మిగతా దాని మీద కొంచెం గ్రీన్ థ్రెడ్ అయితే వర్క్ ఉన్నదన్నమాట. మిగతా ఫస్ట్ చూపించిన రెండు బ్లౌజ్ మెటీరియల్స్ మీద ఎల్లో గ్రీన్ అలాగ ఉంది. దీని మీద ఎగ్జాక్ట్ ఉత్త గోల్డ్ కలర్ ఉంది కాబట్టి శారీకి కరెక్ట్గా మ్యాచ్ అయిపోద్ది కదా, పర్పుల్ ఇంకా గోల్డ్. బట్ ఇదంటే మెటీరియల్ బాగోలేదు. దీని కాస్ట్ కూడా చాలా తక్కువ, సమ్ టూ సెవెంటీ ఆ రేంజ్లో వచ్చింది. ఇది కూడా టూ పీసెసే, పెద్ద మెటీరియలే, బట్ కాస్ట్ కొంచెం తక్కువ ఉంది. క్వాలిటీ కూడా అంటే వర్క్ క్వాలిటీ చాలా బాగుంది, మెటీరియల్ క్వాలిటీ అయితే నాకు నచ్చలేదు అనమాట. సో ఇదైతే అసలు ఉంచుకోను ఫ్రెండ్స్, రిటర్న్ చేస్తాను. ఏంటంటే మెటీరియల్ ఇలా లాగుతుంటే మేబీ వాష్ చేశాక థ్రెడ్డింగ్ దూరం అయిపోతుంది అనుకుంటా, కొంచెం సైడ్ని ఇలా కొంచెం లాగా చూసాను అనమాట. సో బాగోలేదు మెటీరియల్ అయితే అంత బాగాలేదు, వర్క్ అయితే సూపర్గా ఉంది. మరి ఇంత తక్కువ క్వాలిటీ మెటీరియల్ ఎందుకు యూస్ చేశారో ఏమో కానీ వర్క్ వర్క్ అయితే వర్తబుల్, మెటీరియల్ అయితే అస్సలు బాగాలేదు.
దీనికి కూడా ఫ్రంట్ నెక్ సేమ్ అలాగే స్ట్రైట్గానే ఇచ్చేసారు. మూడిట్లకి అలాగే ఇచ్చారు. సో ఒకటైతే ఉంచుతాను, మిగతా రెండు రిటర్న్ చేస్తాను. ప్రిన్స్ కటింగ్ అయితే చాలా బాగుంటుంది. క్రాస్ కటింగ్ బ్లౌజెస్కి అయితే బాగోదు, కానీ ప్రిన్స్ కటింగ్ అయితే ఇలాగ నెక్ వచ్చినప్పుడు, డిజైన్ వచ్చినప్పుడు చాలా బాగుంటుంది. మళ్ళీ మీరు క్వశ్చన్ వేస్తారు కానీ నేను ముందుగానే చెప్పేస్తున్నాను. బ్యాక్ నెక్ కూడా పెద్దగా డీప్గా ఏం లేదు, ఫ్రంట్ నెక్ అయితే స్ట్రైట్గా వచ్చిందనమాట. ప్రిన్స్ కటింగ్ ఎవరైనా స్టిచ్చింగ్ చేయించుకోవాలన్నప్పుడు ఈ డిజైన్స్ తీసుకోవచ్చు. క్రాస్ కటింగ్ బ్లౌజ్కి అయితే మేబీ అవ్వదు. నాకు పెద్ద టైలరింగ్ తెలియదు, ఏదో నా బ్లౌజెస్ నేను స్టిచ్ చేసుకుంటాను, కానీ ఒకసారి వెళ్ళి టైలర్కి అడుగుతాను. ఓకే అంటే కటింగ్ అవుతుంది అంటే ఉంచేస్తాను అనమాట. ఇందులో ఒకటి ఉంచుతాను. ఫస్ట్ చూపించిన పీకాక్ డిజైన్ది ఇది టూ ఫిఫ్టీ టూ సిక్స్టీ అలాగ వచ్చింది ఫ్రెండ్స్. మిగతా రెండు త్రీ ఫిఫ్టీ త్రీ సిక్స్టీ ఆ రేంజ్లో అయితే వచ్చింది. అన్నిటికి కోడ్ సెట్ పెడతాను, మీరు మీరైతే కన్ఫ్యూజ్ అవ్వకండి, ఎందుకంటే నేను ఆల్రెడీ కలర్స్ చెప్పేశాను కదా. మీకు ఇలాంటిదైనా శారీతో మ్యాచింగ్ తీసుకోవాలంటే ఆ కోడ్ ప్రకారంగా తీసుకోండి. వీడియో అయితే మీ అందరికీ బాగా హెల్ప్ఫుల్ ఇంకా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. నేను కూడా బాగానే ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. ఫస్ట్ చూపించిన శారీ అయితే అస్సలు మిస్ కాకండి ఫ్రెండ్స్. అది తక్కువ కాస్ట్ ఇంకా క్వాలిటీ చాలా బాగుంది కాబట్టి తొందరగానే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతుంది. స్క్రీన్ మీద కాకపోతే డిస్క్రిప్షన్లో ఉన్న కోడ్ ప్రకారంగాను వెంటనే ఆర్డర్ పెట్టుకోండి మీకు నచ్చితే. ఇంకా బ్లౌజ్ మెటీరియల్ విషయానికి వస్తే మెటీరియల్ ఇంకా వర్క్ అయితే సూపర్ ఫ్రెండ్స్, చాలా బాగుంది. క్వాలిటీ ఏంటి, వర్క్ ఏంటి, ఫినిషింగ్ ఏంటి చాలా బాగుంది. బట్ చెప్పాను కదా ఫ్రంట్ నెక్ కొంచెం స్ట్రైట్గా ఇచ్చారు. క్రాస్ కటింగ్ బ్లౌజ్కి అయితే మేబీ అవ్వకపోవచ్చు, చూసి తీసుకోండి. See next video with best video. Bye.